శ్రీ దత్తాత్రేయ సమారంభాం స్వప్రకాశానందనాథ మధ్యమాం శ్రీ అమృతానందనాథ సరస్వతి పర్యంతం వందే శ్రీ గురు పరంపర. భక్త మహాశయులందరూ కూడా వారాహి నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారి యొక్క ఆరాధన, అర్చన, పూజ కైంకర్యాలలో పాలు పంచుకొని ఆ జగన్మాత విశ్వపాలిని క్రియాశక్తి స్వరూపిణైనటువంటి వారాహిదేవి కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ, ఆ జగన్మాత లోక కళ్యాణార్థం సకల ప్రాణికోటిని సంరక్షించి సర్వత్రా మనందరికీ విజయాన్ని ప్రసాదించాలని అమ్మగుడి ఇటు నవరాత్రులను ఇరవై ఆరు తారీఖు మొదలుకొని ఐదవ తారీఖు వరకు నిత్యం మంత్ర తాంత్రిక యంత్రార్చన విధానంతో ఇట్టి కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. అందరూ అమ్మను దర్శించి ఆ జగన్మాత కృపకు పాత్రులు అవుతారని ఆశిస్తూ జై మా వారాహి.